శ్రీ ఆదిశక్తి పరాశక్తి శక్తి స్వరూపురాలైనటువంటి శ్రీ కుంటమ్మ అంకాలమ్మ వారి 17వ వార్షికోత్సవం పురస్కరించుకొని ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో 10వ జత అయినటువంటి కల్లూరు రామసుబ్బారెడ్డి మెమోరియల్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కల్లూరు పాపానాయుడు గారు, వాసాపురం గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత. లైన్ పూర్తిగా టచ్ కావాలి బాబు. డ్రాలో 11వ జత వారు బయలుదేరి రావాలన్నా. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో ఏఆర్కేఆర్ బోస్, ఆలూరు రామకృష్ణారెడ్డి గారు, అలంకానపల్లి వారు. కేక, ఆ, ఆ. కేక, ఆ, ఆ, ఆ. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి రెండవ రౌండ్లో 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. కల్లూరు రామసుబ్బానాయుడు మెమోరియల్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కల్లూరు పాపానాయుడు గారు, వాసాపురం గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా, ఆ. కేక, ఆ, ఆ. గిత్తలు చూస్తే 3 అడుగులు ఉన్నాయి, మనుషులు చూస్తే అంత 7 అడుగులు బుల్లెట్లే. ఆహా, కేక, ఆ, ఆ.
మూడవ రౌండ్ లైన్ పూర్తిగా వచ్చుకోవాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కేక! అబ్బో! రావాలా రైతు సోదరులారా, మీ నుండి స్పందన, విధులు కేకలేయాలి. మరి ఏమైనా చప్పగా ఉన్నారు? మంచి వెజిటేబుల్ రైస్ బిర్యానీ తిన్నారంట అట్ట. వెజిటేబుల్ రైస్ కేక.
లోపల కూర్చున్నా. లోపల ఎవరిలో నువ్వేనా?
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి ఐదవ స్థానానికి.
లోపల హలో. నీళ్ళు పోసేటట్టు.
ఆహా! కేక! ఔరా, ఔరా. రావాలా, రావాలా, 11వ నెంబర్ వారు బయలుదేరి రావాలన్నా, దయచేసి ఆలస్యం చేయకూడదు. అదేవిధంగా 12వ నెంబర్ వారు కూడా రెడీగా ఉండాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో 55 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి, ముందంజలో కొనసాగుతున్నాయి ఐదవ స్థానానికి. ఆరవ రౌండ్లో, ఐదవ రౌండ్లో ఇటు వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
నా ఈడ యూట్యూబ్ ఛానల్
11వ జత వారు రెడీగా ఉండాల.
ఆడ కూర్చున్నాం రా ఇద్దరు, వారికి వచ్చిరా రా, ఇట్లా వారికి రా, వారికి వచ్చి ఇక్కడ కూర్చున్నాను రా అందరం.
వచ్చే రౌండ్ 6వ రౌండ్.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కల్లూరి పాపనాయుడు గారు, వాసాపురం గ్రామం, మండలం ఎల్లనూరు, జిల్లా అనంతపురం జిల్లా వారి జత.
హలో, గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమంలో దాతైనటువంటి బత్తుల కొండూరు వాస్తవాలైనటువంటి బత్తుల ఫకీర్ రెడ్డి గారు ఎక్కడున్నా కూడా దయచేసి కోర్టులోకి రావాలా. అదేవిధంగా దావంతపురం వాస్తవులైనటువంటి పెద్దన్న కుమారుడు రుద్రయ్య గారు కూడా ఎక్కడున్నా కూడా కోర్టులకు రావాల్సిందిగా వారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఆహా, కేక కేకలు వేయాలి మరి రైతు సోదరులారా, కుంటమ్మ అంకాలమ్మ భక్తులారా గట్టిగా విధులు కేకలేయాలా. అదేవిధంగా కుప్పలకొండ నల్లప్ప గారికి స్వాగతం సుస్వాగతం. వరకుడు కూడా కోర్టులకు రావాలి. 6వ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి కూడా చాలా వెనకబడి ఉన్నాయి. కుప్పలకొండ నల్లప్ప గారికి స్వాగతం సుస్వాగతం. దావంతపురం పెద్దల కుమారుడు రుద్రయ్య గారికి స్వాగతం సుస్వాగతం. వారు కూడా రావాలి, కోర్టులకు రావాలన్న దయచేసి. వచ్చే సంవత్సరానికి 18వ వార్షికోత్సవం పురస్కరించుకొని ఇదే పామిడి నడిబొడ్డున పెన్నా నది ఒడ్డున ఆదిశక్తి పరాశక్తి శక్తి స్వరూపురాలైనటువంటి శ్రీ కుంటెమ్మ అంకాలమ్మ వార్షికోత్సవానికి ఆర్ కేశవయ్య కుమారుడు రంజిత్ కుమార్ గారు స్టోర్ డీలర్ నీలూరు వాస్తవులు 2016 రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి యొక్క నిర్వాహకుల తరపున పూజారి గారి తరపున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 17వ 250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఆహా! కేక! కేక! డ్రాలో 10వ జతగా పోటీలో లాగుతున్నటువంటి కల్లూరు రామసుబ్బనాయుడు మెమోరియల్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కల్లూరు పాపానాయుడు గారు, వాసాపురం గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా అండి. జత చిరునామా వచ్చేసి 11వ జత వారు బయలుదేరి రావాలన్నా దయచేసి సహకరించాలి మీరు కూడా. 12వ నెంబర్ రెడీగా ఉండాలా.
అయిపోయింది, భయపడుతుంది అది. అయిపోయింది, భయపడుతుంది.
18వ వార్షికోత్సవానికి కూడా చాలా మంది దాతలు ముందుకు రావడం జరిగింది కూడా. వారి పేరు కూడా సభామూలకంగా తెలియజేయడం జరుగుతుంది. మరి ఎవరన్నా కూడా దాతలు ఉంటే మీ యొక్క పేరు కూడా సభామూలకంగా తెలియజేయడం జరుగుతుంది. మరి మనసు ఉంటే మార్గం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క రైతు సంబరాలు కూడా నిర్వహించాలన్నా కూడా ఆషామాషా కాదు. మరి ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. ఈ యొక్క జాతర 18వ సంవత్సరం 18వ జాతర కూడా ఎవరన్నా కూడా దాతలు ముందుకు వస్తే కూడా వారి పేరు కూడా సభామూలకంగా తెలియజేయడం జరుగుతుంది. మరి
మొత్తం 6 బహుమతులున్నాయి. బహుమతి రాని ప్రతి జతకు కూడా సిఆర్ఐ పంప్స్, బహుమతి రాని ప్రతి జత కూడా సిఆర్ఐ పంప్స్ అందజేస్తున్నటువంటి గౌరవనీయులు తిరుపాలరెడ్డి, గౌరవనీయులు సిఆర్ఐ పంప్స్ అధినేత గౌరవనీయులు డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి తిరుపాలరెడ్డి గారు కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. బహుమతి రాని ప్రతి జత కూడా 4000 రూపాయల విలువ గల పంపులు అందజేస్తున్నటువంటి ఇవాళ తిరుపాలరెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాం.
ఆరో స్థానానికి 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా, మీరు ఆరో స్థానంలో కొనసాగాలన్నా కూడా 11 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి ఆ రంగంలో లాగాల. ఆరో స్థానంలో కొనసాగాలన్నా మీరు వెళ్ళే రౌండ్ 9. కొప్పరకొండ రామాంజనేయులు గారు ఎక్కడున్నా కూడా దయచేసి మీరు కూడా కోర్టులకు రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఆహా, కేక, అవురా అవురా. ఆహా, భాష సిగ్నల్ కనుక్కున్నాడబ్బా.
బోరెడ్డి కేశవరెడ్డి గారి చిన్న లాస్ట్ జత అండి, 15వ నెంబర్.
అవునా? క్యా బచ్చా క్యా రే సిట్టింగా? 9వ రౌండ్ అన్న డ్రాప్ రైట్. ఈ జత ఇంకా 5 నిమిషాల 34 సెకండ్లు సమయం ఉండంగానే వారు దయచేసి స్వచ్ఛందంగా పోటీ నుంచి విరమించుకోవడం. రైట్, ఓకేనా? 11వ జత వారు బయలుదేరి రావాలన్నా. డ్రాలో.